చిన్న సుబ్బరాయుడు, పెద్ద సుబ్బరాయుడు, నడిపి సుబ్బరాయుడు, చిన్న వేదిక వారు వారి చేతుల మీద సన్మానం. గట్టిగా చెప్పండి వెళ్ళండి. మహిళ నడిపి మల్లయ్య గారు ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మహిళ మహిళ నడిపి మల్లయ్య గారు, ఎంపల చంద్ర పెద్దరాజు గారు కూడా భాగస్వామ్యం కావాలా? సంటి రామిరెడ్డి గారు కూడా భాగస్వాములు కావాలా? మహిళ నడిపి మల్లయ్య గారి చేతుల మీద ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చెప్పండి వెళ్ళండి. గణమని చెప్పండి, గట్టిగా నమస్కారాలు, గణమని చెప్పండి. ఎంపల చంద్ర పెద్దరాజు గారు కూడా ప్రారంభించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. సంటి రామిరెడ్డి గారి చేతుల మీద ప్రారంభం జరుగుతుంది. సంటి సంటి రామిరెడ్డి గారి చేతుల మీద ప్రారంభం జరుగుతుంది.
హుషారుగా అంటావులే కలగలితే.
ప్రారంభం జరుగుతుంది.
పాపా.
వారు నాలుగవ జత శ్రీ కోటల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! పొలతల దేవస్థానం మాజీ చైర్మన్ అండి పగ్గాల చేతబట్టి సారథ్యం వహిస్తున్నటువంటి పెద్దలు మోషసేన రథసారథి వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి. ఆహా!
మధున్న హాయ్ అన్న, తెలుగు రెడ్డి హాయ్ అన్న,
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు జత ఒక్క నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
చిన్న సాయి
ఏ పూటకు ఐదు జతలండి. ఆరవ జత సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఇంకొక జత రావాలి ఈ పూటకు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మహేశ్వరి గారు, హరివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు ఐదవ జత వారు రెడీగా ఉండాలా. ఆహా! ఏయ్! ఏయ్! ఏమది? ఆహా! నరకతో పోతే ఉంటే నీకు అలుపొస్తుందేమో, నాకు మాత్రం ఊపొస్తుంది. ఆహా!
అన్నా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! విజయ్ రావాలా కేకలు. ఆహా!
మూడు వేల ఎనిమిది వందల ఒక్క అడుగు మూడు అంగుళాలండి.
ఆహా! కేక!
రావాలా విజయ్ కేకలు. ఆహాహాహాహా. ఏయ్! ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారి జత నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తేరెడ్డి నారాయణమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు తేరెడ్డి శ్రీనాథ్ రెడ్డి గారు ఏకోడూరు వారికి స్వాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. ఆహా! మీకు సమస్య వస్తే దండం పెడతారేమో, ఆ సమస్యకే మేం పిండం పెడతాం. ఆహా! కేకలేయాల రాయాల మరి జనాల స్పందన విజక్ష కేకలు.
మొదటి బొమ్మకి అరవై వేలు అన్న. మహేష్ సింగ్ రామంజన్న హాయ్ అన్న. కుమార్ అన్న, కుమార్ ప్రసన్న హాయ్ అన్న.
ఆహా!
ఇప్పటికైతే మొదటి
కేక కేక రావాలా విజయ్ కేకలు.
ఇప్పటి వరకు అయితే మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు. ఆ జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల ఒక్క అడుగు మూడు అంగుళాలండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్ల వెనకబడి ఉన్నాయి.
ఈరోజు పాల్గొన్న ప్రతి జతకు బహుమతి ఉందండి.
ఆహా!
అరవై వేల దగ్గర నుండి పది బహుమతులు.
ఆహాహాహాహా! కేక రావాలా విదేశ కేకలు. ఓయ్! ఆహా! ఆహాహాహా! ఆహా! ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదవ రౌండ్లో పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ జత కన్నా ఈ జత పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నారు ఐదవ రౌండ్లో. ఆహా! నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడేమో, కానీ నాకు బీపీ వస్తే ఏపీ వణికిద్ది. ఆహా! ఆహా!
ఎల్లయ్య ఒంగోలు బుల్స్, ఎల్లయ్య హాయ్ అన్న. మొత్తం పది జతలు. డ్రాలో నాలుగో జత ప్రద
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారి జత తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆహా!
ప్లేసులు పది అన్న.
కేక! ఆహా! కేక రావాలా విజయ్ కేకలు.
ఆర్కే బుల్స్ రాలేదన్నా.
ఆహా! కేక!
Thanks అన్న గోపాలన్న.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మహేశ్వరి గారు, హరివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరాలంటే ఐదవ నెంబర్. హుస్సేన్. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్ల వెనకబడి ఉన్నాయి. అదేవిధంగా అన్నదాన కార్యక్రమానికి వాటర్ ట్యాంకర్లు ఏర్పాటు చేసినటువంటి దాత గొల్లపల్లి విశ్వరెడ్డి గారికి, సింగనపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. వాటర్ ట్యాంకర్లు దాత అయినటువంటి అన్నదానం దగ్గరకు విశ్వరెడ్డి గారు గొల్లపల్లి, గౌరవ చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గత మూడు రోజులు కూడా కూల్ వాటర్ ని ఏర్పాటు చేసినటువంటి చిట్టిపోయిన సురేష్ గారు, చిన్న మిత్రుల వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అబ్బా! ఆహా! సోమ సూర్య అగ్ని లోచనుడు, శ్వేతభుష వాహనుడు, శూల బాణ భుజంగ భూషణుడు, త్రిపురాశక రక్షకుడు శివుడు. ఆహా! అరవై వేల రూపాయలు ఆరు కట్టల విశ్వనాథ్ రెడ్డి గారు. కట్ట కట్ట కట్ట.
బాబు ప్రకాశం జిల్లా వారు వచ్చి త్వరగా కారు కట్టుకోవాలి, మీరు ఆలస్యం చేస్తున్నారు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాలలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
బోరెడ్డి కేశవరెడ్డి పన్నెండు పన్ పదో జత అండి.
ఆహా! తుప్పు తుప్పు సైలెన్సర్ వేడెక్కి వెనక నిప్పుల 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 రాల తగ్గితే ఆహా! ఏయ్! ఏమది? ఆహా! ఆహా! కట్ట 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 కట్ట. అరవై వేల రూపాయల ఆరు కట్టల కొత్త కరెన్సీ.
నా డ్రా లిస్ట్ రాశాను చూడన్న, డిస్క్రిప్షన్లో చూడి వచ్చిన జతలు వాటి స్కోర్ కూడా రాశాను.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ అదేవిధంగా ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి శ్రీ పరం జ్యోతి శుక్లమ్మ తల్లి బ్రహ్మోత్సవాలు తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భాన సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి భక్తాదులకు, రైతు సోదరులకు వాటర్ సమస్య లేకుండా మన జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ సభ్యులు చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చదిపిరాల భూపేష్ రెడ్డి గారు కూడా ట్రాక్టర్లతో వాటర్ ట్యాంకర్లు ఏర్పాటు చేసి నీళ్లు అందించినటువంటి వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా!
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు.
నా బండ రికార్డు ఈ బండ దన్నవాడలో వేసిన బండ అండి. అక్కడ దన్నవాడలో అయితే సేలో పద్నాలుగు బార్లు తిరిగి నూట చిల్లర తిరిగిందండి. అంటే మన నాలుగు వేల మూడు వందలు అండి. కోర్టు అక్కడికి ఇక్కడికి మార్పు వస్తుంది. ఈ కోర్టు పట్టు.
బాబు ప్రకాశం జిల్లా వారు రావాలి మీరు.
గౌరవ కోర్టు క్లీనింగ్ మరియు ఈ యొక్క కార్యక్రమానికి అంతా సహకరించినటువంటి వెంకటేష్ గారు కూడా పేరు పేరున, చిన్న మిత్రుల వెంకటేష్ గారు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్రుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత నిమిషం రెండు సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. నిమిషం ముప్పై రెండు సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! సమయం మూడు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగం లాగిన ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
ఏం బాబు ప్రకాశం జిల్లా వారు వస్తారా రారా మీరు? ఏమి అక్కడి నుంచి వచ్చి కాలు కట్టుకోవాలా?
అదేవిధంగా ఇక్కడ రైతు సంబరాలు నిర్వహించడానికి కృషి చేసినటువంటి Z P H S school head master Lingeshwar Reddy గారికి మరియు స్టాఫ్ కూడా పేరు పేరున దేవస్థాన ఆలయ కమిటీ వారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రెండు నిమిషాలు ఎద్దు అటు చివరికి వెళ్ళి తిరిగి రంగళం లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! కేక! సిద్ధి మహేశ్వర్ గారు హరివేముల వారు వస్తున్నారా, క్లాస్ చేయమంటారా? పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు తిరిగి రంగులను లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది. వచ్చే జత యజమానాన్ని సన్మానించవలసి.
పిపి పాపిరెడ్డి గారు, పిసి పాపిరెడ్డి గారు ధన్వాడ గారిని కూడా ఆహ్వానిస్తున్నామండి. రెడీగా ఉండాలి మీరు.
రవిబాబు అన్న హాయ్ అన్న, మల్లేశ్వర రెడ్డి అన్న హాయ్.
వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. సమయం ముప్పై సెకండ్లు. ఆహా! ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. ఐదు సెకండ్లు.
Thanks అన్న.
పూర్తయినది.
బాజిరెడ్డి రైతు ఛానల్ హాయ్, thanks అన్న బాజిరెడ్డి అన్న. అన్న పన్నెండు తిప్పి రెండు వందల ఒక్క అడుగు మూడు అంగుళాలు అండి. అంటే మూడు వేల ఎనిమిది వందల ఒక్క అడుగు మూడు అంగుళాలు లాగిన వారు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు. డ్రాలో రెండవ జతగా వచ్చి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు ఇప్పటి వరకు.
డ్రాలో నాలుగవ జత శ్రీ పులకల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పన్నెండవ రౌండ్లో రెండు వందల పద్నాలుగు అడుగుల ఐదించులండి. అనగా మూడు వేల ఐదు వందల పద్నాలుగు అడుగుల ఐదించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత చివరి జత అండి పూటకు. ఐదవ నెంబర్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మహేశ్వరి గారు, హరివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలా.
సుబ్బయ్య అన్న డ్రాలో తొమ్మిదో జత అన్న.